Hi hello guys, welcome back to my channel. This is your Maggi Meghana. ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి. మా చిన్ని పాపని కృష్ణుడిలా రెడీ చేసాం. అసలు అన్ఎక్స్పెక్టెడ్గా టెంపుల్కి వెళ్ళాము. మాకైతే ఎంత బాగా అనిపించిందో, ఇంత రష్ ఉంటారని అసలు ఊహించలేదు. చాలా డెవలప్ చేశారు. అండ్ మన WARANGALలో ఇస్కాన్ టెంపుల్ని ఇంకా ఇంకా డెవలప్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫండ్స్ ఇచ్చే వాళ్ళు కూడా, డొనేషన్స్ చేసే వాళ్ళు కూడా చేయండి. మా చిన్ని కృష్ణుడిని రెడీ చేసుకొని, మార్నింగ్ రెడీ చేసుకొని ఆఫ్టర్నూన్ టెంపుల్కి అయితే వెళ్ళాము. అందరూ ఎంత బాగా రిసీవ్ చేసుకుంటున్నారు. మా పాపను చూసి అయితే ప్రతి ఒక్కరు ఫిదా అయిపోయారు. మా పాప అని నేను గొప్ప చెప్పుకోవడం కాదు, వీడియో చేస్తుంటే మీకే అర్థమవుతుంది. చాలా డేస్ తర్వాత ఒక మంచి వీడియోనైతే తీసుకొని వచ్చాను. హరే కృష్ణ. కృష్ణుడి భక్తులందరికీ ఇది ఒక మంచి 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 వీడియో. ఈరోజు ఇస్కాన్ టెంపుల్ వెళ్ళి కృష్ణుని చూడని వాళ్ళందరూ మా వీడియోలో చూసి దర్శించుకోండి అండ్ సంతోషపడండి. ఎంత బాగా చేశారు కృష్ణుడి వేడుక, ఎంత బాగా అయిందో. నాకైతే ఎంత మనసు అసలు మాటలో నేను అసలు చెప్పలేను. మనసు అంతా చాలా హ్యాపీ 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 హ్యాపీ, చాలా ప్రశాంతంగా చాలా పీస్ఫుల్గా అనిపించింది. అసలు మార్నింగ్ నుంచి ఏం కూడా తినలేదు, కానీ ఆకలి అని కొంచెం కూడా అనిపించలేదు, అలసట అనిపించలేదు. అసలు ఇంకా ఉంటుంటే ఉండబుద్ధి అయింది. కాకపోతే అప్పటికి మేము వచ్చేసరికి ఈవినింగ్ అయిపోయింది. చాలా బాగా అయిపోయింది. మా దర్శనం కూడా చాలా బాగా అయ్యింది. అండ్ కృష్ణుడికి కొబ్బరికాయలు కొట్టడం అలాంటివి ఏమి ఉండవు కదా, అక్కడ ఫ్రూట్స్ అండ్ ఫ్లవర్స్. అక్కడ మా అశ్విని చూసి ఎంత హ్యాపీగా అవుతున్నారు చూడండి. అక్కడ అందరూ ఎంతమంది ఉన్నారో, అసలు చాలామంది ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా పాపని చేస్తున్నారు. ఏంటంటే చాలా చిన్న పాప. అక్కడ అందరూ కృష్ణుడి వేషం వేసుకొని వచ్చారు, కానీ కొంచెం 4-5 ఇయర్స్ వాళ్ళు అండ్ గోపికలు కూడా 6 ఇయర్స్ అలా అమ్మాయిలు వేసుకున్నారు. 6 మంత్స్ బేబీ కృష్ణుడి వేషంతో ఇంత ఓపికగా ఉంటుందని అందరు షాక్ అయ్యారు. అండ్ కృష్ణుని టెంపుల్లో ఒకటి మర్చిపోలేని కామెడీ సంఘటన. ఫస్ట్ టైం ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళి అక్కడికి వెళ్ళి కొబ్బరికాయలు ఉన్నాయా అని చెప్పేసి అడిగిన. కొబ్బరికాయ అనగానే అక్కడున్న ఒక ప్రభుజీ నవ్వి, ఇస్కాన్ టెంపుల్లో కొబ్బరికాయలు కొట్టరమ్మా, పువ్వులు లేదా పండ్లు మాత్రమే సమర్పిస్తారని చెప్పారు. నాకైతే ఇంతవరకు తెలియదు, ఎందుకంటే మనం ఏ దేవుని కాడికి వెళ్ళినా ఫస్ట్ మ్యాండేటరీ కొబ్బరికాయ కదా. ఇక్కడ ఇస్కాన్ అంటే చాలా డిఫరెంట్. మీకు ఈ విషయం తెలుసా? తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలానే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, ఎంత బాగుంటుందో. అక్కడ భజన జరుగుతుంది. ఆ భజనని వింటూ ఉండాలనిపిస్తుంది. పాప విసుక్కుంటుందేమో అని వెళ్దాం అనుకున్నా, కానీ వినండి మీరే.
జన్మాష్టమి కాబట్టి ఈ డెకరేషన్ ఎంత యూనిక్గా చేశారు చూడండి. టెంపుల్ మొత్తం పూలతోనే అలంకరణ ఎంత బాగుందో, చాలా అంటే చాలా స్పెషల్గా వెరైటీగా చేశారు కదా. మా చిన్ని కృష్ణుడు అయితే మంచిగా పడుకొని భజనని హాయిగా వింటున్నాడు. అసలు ఎంత కూడా ఏడవలేదు. భజన మొత్తం కంప్లీట్ అయ్యాక మంచిగా హారతి ఇచ్చారు. ఎంత బాగా అనిపించిందో దేవుళ్ళ అలంకరణ చూడండి. ఇంకా మా పాపనైతే ప్రతి ఒక్కరు వచ్చి కలిసి దగ్గర నుండి చిన్ని కృష్ణయ్య, కన్నయ్య, లడ్డు గోపాల్ అంటూ మంచిగా పిలుచుకుంటూ మంచిగా మాట్లాడుకుంటూ అందరూ వచ్చి పలకరించి చూస్తూ నవ్వుకుంటూ వెళ్ళారు. మా పాపను చూస్తూ ఈరోజు చాలామంది నవ్వారు. మా పాప వల్ల చాలామంది ఫేస్లో స్మైల్ అయితే చూసాం. ఇంకా ఈ హారతి అందింది. అన్నీ అసలు అన్ఎక్స్పెక్టెడ్గా అన్నిట్లో కూడా మేము ముందే ఉన్నాము ఈరోజైతే. హరే కృష్ణ, ఎంత బాగా అనిపించిందో నాకైతే. చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంది. అసలు నా హ్యాపీనెస్ అయితే చెప్పలేను. నాకైతే కృష్ణుడు అంటే చాలా ఇష్టం. అసలు కృష్ణుడు అంటే ఇష్టం లేని వారెవరు? ప్రతి ఒక్కరు కృష్ణుల భక్తులే. నేనైతే ఎప్పటి నుంచో అనుకునేదాన్ని, నాకు ఇలా చిన్న చిన్నగా క్యూట్ క్యూట్గా రెడీ చేయడం చాలా ఇష్టం. ఇంకా దేవుళ్ళు చూడండి ఎంత బాగున్నారో. మిస్ అయిన ప్రతి ఒక్కరు చూసి హరే కృష్ణ అనుకోండి, మీ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయిపోతాయి. ఇంకా అక్కడ కొబ్బరి నీళ్ళు సంథింగ్ ప్రసాదం ఇచ్చిళ్ళు, తీసుకొని బయటికి వెళ్ళాం. బయట కూడా చాలా రష్ ఉన్నారు. అండ్ పిల్లలకు డ్రాయింగ్ అండ్ క్విజ్ కాంపిటీషన్స్ పెట్టారు. దాంట్లో విన్ అయిన వాళ్ళకు సమ్ ప్రైజెస్ కూడా ఉన్నాయి. చాలా అంటే చాలా బాగా చేశారు. ఎంత బాగా అనిపించిందో. అండ్ ఇక్కడ ప్రసాదం counters and Bhagavad Gita books, gifts, key chains, magnets ఏమేమి కావాలో ప్రతి ఒక్కటి ఇక్కడ ప్రొవైడ్ చేశారు. నాకైతే చాలా అంటే చాలా డిఫరెంట్గా అనిపించింది.
అండ్ మా పాపను చూసి అయితే ప్రతి ఒక్కరు అయ్యో మాకు ఇవ్వండి, మేము ఎత్తుకుంటాం, మేము ఫోటో దిగుతామని. నాకు తను ఎవరో కూడా తెలియదు, పాపను తీసుకుంది. పాప కోసం అక్కడ వెయిట్ చేస్తూ అక్కడ పాప కోసం నిలబడడం అవుతుంది. అండ్ పక్కనే ప్రసాదం పెడితే ప్రసాదం తీసుకున్నాం, పులిహోర అండ్ కృష్ణుడికి అభిషేకం చేసిన పాలు, వెన్న, చక్కెర అవి కూడా ఇచ్చారు. అండ్ పులిహోర తీసుకొని అక్కడ ఒక చైర్ ఉంటే కూర్చొని తిన్నాం. అండ్ ఇక్కడ గోసేవ కోసం చిన్న చిన్ని గోవుల్ని పెట్టారు. నేను ఇంటికాడ నుంచి బనానా తీసుకొని వెళ్ళాను. ఆ బనానా యాక్చువల్గా పాప కోసం తీసుకెళ్ళాను నేను. అక్కడ గోవులు ఉంటాయని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. కాకపోతే ఈ చిన్న దూడపిల్ల ఉండేసరికి చాలా క్యూట్గా అనిపించింది. అది అక్కడే కూర్చొని, దానికి అసలు ఏం కూడా కట్టలేదు, కానీ అది అక్కడే కూర్చొని ఉంది. మా పాపను కూడా తీసుకొని వెళ్తామని వచ్చి వెళ్తుంటే అక్కడ ఉన్న వాళ్ళు ఒకసారి మాకు ఇవ్వండి, మేము ఫోటో దిగుతాం, ఎంత క్యూట్గా ఉన్నాడు, ఎంత బాగున్నాడు. ఈ పర్సన్ వచ్చి ఆల్రెడీ పాపతో ఫోటో దిగాడు. ఈ పాప చూడండి ఎంత బాగా ఫోటో దిగుతుంది. కృష్ణుడు ఎట్లా ఫ్లూట్ పట్టుకున్నాడో సేమ్ అలానే పట్టుకున్నాడని తను వచ్చి చూపిస్తున్నాడు. అండ్ ఇలా చాలామంది ఫొటోస్ తీసుకున్నారు. నేనైతే మా చిన్ని కృష్ణయ్యతోటి ఇప్పటివరకు ఫోటోనే దిగలే, అందరు దిగుతూనే ఉన్నారు. అయ్యో నేనెప్పుడు దిగుతానని చూస్తున్నా. ఆ చిన్ని దూడపిల్లతోనే ఆడుకుంటుందని తీసుకొని వచ్చాను. ఎంత బాగా కొంచెం కూడా భయపడకుండా ఎంత క్యూట్గా పట్టుకుంటుందో. ఆ స్మైల్ చూడండి, మంచిగా ఆడుకుంటుంది చిన్న దూడతోని. చిన్న పాప ఎంత క్యూట్గా అనిపించిందో. ఈరోజు ప్రతి సంఘటన కూడా చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఎందుకో చాలా హ్యాపీ ఫీలింగ్ వచ్చింది చాలా డేస్ తర్వాత. అసలు అనుకోకుండా ఇలా నా పాపని నేను నా చేతులతో చిన్ని కృష్ణయ్యలాగా రెడీ చేసి అండ్ టెంపుల్కి వెళ్ళి ఆ టెంపుల్లో ఇవన్నీ చూస్తుంటే నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. పాప కూడా చాలా ఎంజాయ్ చేసింది. అసలు ఒక్కసారి కూడా తను ఏడ్చిందే లేదు. మీరు వీడియో లాస్ట్ వరకు చూడండి, లాస్ట్ వరకు కూడా తను ఏడ్చిందే లేదు. అండ్ తను ఇప్పుడిప్పుడే కూర్చుంటుంది అన్నట్టు కూర్చోబెట్టగానే పడింది. అసలు ఎంత క్యూట్ కదా అసలు. అండ్ ఇక్కడ లడ్డు గోపాల్కి ఉయ్యాలో ఊపుతారు కదా, ఇక్కడ మా చెట్టు కింద ప్రొవైడ్ చేశారన్నట్టు. మామిడి చెట్టు కింద ఎంత బాగా డెకరేట్ చేశారు, ఎంత బాగుంది. నేను పాప అయితే ఊపుతున్నాం. అక్కడ కూడా ఒక ఆయన వచ్చి కొంచెం మీ పాపని కిరాయికి ఇస్తారా అని చెప్పేసి అడిగి తీసుకున్నాడు. కిరాయికి ఏమొద్దు, ఫ్రీగానే ఇస్తా అని చెప్పేసి తీసుకొని వెళ్ళాను. అండ్ వీళ్ళు వేరే వాళ్ళు, వీళ్ళు కూడా ఫోటో దిగుతామని వెళ్ళి తీసుకున్నారు. అండ్ అక్కడ వచ్చి పాపని మళ్ళీ వచ్చి అడుగుతున్నారు, మీది ఎక్కడ, మీ పాప క్యూట్గా ఉంది, చాలా బాగా రెడీ చేశారు, చాలా బాగుంది. యాక్చువల్గా పాప బాగుంది అనట్లేదు, మీ బాబు బాగున్నాడు అని అంటున్నారు.
ఎగ్జామ్ రాయడానికి వచ్చింది కాంపిటీషన్.
తను ఇప్పుడే మాటలు నేర్చుకుంటుంది, ఎట్లా అరుస్తుంది, గడ్డి చూడండి ఎట్లా పీకుతుంది. సచ్ ఏ క్యూట్ థింగ్స్, అసలు ఎంత బాగా అనిపించింది. అండ్ ఇంకో వాళ్ళు ఫోటోషూట్కి వచ్చారు వాళ్ళ బాబుతోని. వాళ్ళు వచ్చి మీ పాపతోని ఫొటోస్ తీసుకుంటామని చెప్పేసి, వాళ్ళు కూడా మీ బాబుతోని ఫొటోస్ తీసుకుంటాం తమ్ముడు అనుకుంటూ వస్తున్నారు. అయ్యో తను బాబు కాదు పాప అని మేము చెప్పలేకపోయామన్నమాట. అండ్ టెంపుల్ వాళ్ళు కూడా అక్కడ ఉన్న వాళ్ళు కూడా చాలామంది చాలామంది వచ్చి ఎంత క్యూట్గా ఉన్నారని చెప్పేసి ఫొటోస్ అందరు తీసుకుంటూనే ఉన్నారు.
ఇది కృష్ణుడి బర్త్డే కేక్ ఈటింగ్ విక్కీ.
కూసోడట.
మా శ్రీ గెటప్ చేంజ్ చేసినాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe. Bye bye.